రామ్మా, నీ రీజన్ ఏంటమ్మా?
సార్ నాకు కొంచెం ఇవాళ బాగా బాగా ఫేవర్గా ఉంది సార్.
అయ్యో
అంటే అస్సలు ఓపిక లేదు సార్.
అలాగా?
ఇప్పటికిప్పుడు పర్మిషన్ ఇస్తే తిన్నగా ఇంటికి వెళ్ళిపోతాను సార్.
ఆహా,
నేను రేపు అసలు రాలేను సార్ ఈ పరిస్థితుల్లో.
ఆగమ్మా ఆగు. ఇదిగోమ్మా ఈ టాబ్లెట్ వేసుకో, కింద డార్మెటరీకి వెళ్ళి రెండంటే రెండు గంటల పడుకో, రేసు గుర్రంలా పరిగెడతా ఆఫీస్కి వచ్చి. ఎప్పుడు నేను ఇదే వాడతా, ఎళ్ళు.
అంటే నేను డాక్టర్ కన్సల్టేషన్ లేకుండా ఏ మెడిసిన్ తీసుకోను సార్.
అయితే ఈ వీకెండ్ నువ్వు పని చేయకపోతే నీ శాలరీ కూడా నేను ఇవ్వలేను సార్. ఏంటి ఎక్కడ పడుకుని పోతున్నావు? అయ్యో ఇంటికి వెళ్ళి పడుకో. ఏ లావా ఏ సేవలు యాశాలు. అరే లమ్మంటే.
ఏంట్రా నీ అబ్బా,
ఆహా
వీడికి ఫేవర్ అని చెప్తే ఫోన్లే పాపం చాలు చూపించకుండా డార్మెంటరీకి వెళ్ళి పడుకోమంటావా?
బాగా చేస్తున్నావురా యాక్టింగ్.
అసలు ఏమనుకుంటున్నాడు నా గురించి? నీలాంటి మేనేజర్లకి అసలే శిక్ష చేస్తే తప్పులేదురా.
కబడ్డీ ఆడేసాడేంటిడు? రేయ్ ఏంటి యాక్టింగ్ చేస్తున్నావు నా దగ్గర? నేను సినిమాలు చూడలేదనుకుంటున్నావు ఏంటి? అబ్బా
ఏ ఏమైంది సార్? ఎవరు ఎవరు కొట్టారు సార్ మిమ్మల్ని?
ఆపరా బాబు, మేము చూసాం చాలా సినిమాలు.
సార్ బాగా నీరసంగా ఉంది సార్.
ఏంట్రా నీ అబ్బా,
ఏంటి నువ్వు చేయి చేసుకుంటున్నావు?
రే నీకు ఇంకా తగిలింది సరిపోలేదారా? ఎందుకంటే మళ్ళీ మళ్ళీ బయటికి రప్పిస్తావు?
అబ్బా
సార్ సార్ ఏమైంది సార్ ఇక్కడ పడుకున్నారు సార్?
అమ్మా అమ్మా నడు మొత్తం ఇరుక్కొచ్చాడు అబ్బా.
కిందకెళ్ళి డార్మెంటరీలో పడుకోవచ్చు కదా సార్.
అమ్మా ఈ యాక్టింగ్ తగలయ్యో. అమ్మా నడు మొత్తం ఇరిగిపోయిందిరా బాబోయ్.
సార్ నాకు నాకు అస్సలు బాగాలేదు సార్. వెళ్ళమంటారా సార్?
అమ్మా మీరు వెళ్ళండి సార్. సార్ రామం గారు వెళ్ళిపోండి సార్ ఇక్కడి నుంచి, వెళ్ళండి సార్.
సార్ పర్లేదు కదా సార్ మీకు? సార్ ఓకే కదా సార్?
రామ్మా, నీ రీజన్ ఏంటమ్మా?
సార్ నాకు కొంచెం ఇవాళ బాగా బాగా ఫేవర్గా ఉంది సార్.
అయ్యో
అంటే అస్సలు ఓపిక లేదు సార్.
అలాగా?
ఇప్పటికిప్పుడు పర్మిషన్ ఇస్తే తిన్నగా ఇంటికి వెళ్ళిపోతాను సార్.
ఆహా,
నేను రేపు అసలు రాలేను సార్ ఈ పరిస్థితుల్లో.
ఆగమ్మా ఆగు. ఇదిగోమ్మా ఈ టాబ్లెట్ వేసుకో, కింద డార్మెటరీకి వెళ్ళి రెండంటే రెండు గంటల పడుకో, రేసు గుర్రంలా పరిగెడతా ఆఫీస్కి వచ్చి. ఎప్పుడు నేను ఇదే వాడతా, ఎళ్ళు.
అంటే నేను డాక్టర్ కన్సల్టేషన్ లేకుండా ఏ మెడిసిన్ తీసుకోను సార్.
అయితే ఈ వీకెండ్ నువ్వు పని చేయకపోతే నీ శాలరీ కూడా నేను ఇవ్వలేను సార్. ఏంటి ఎక్కడ పడుకుని పోతున్నావు? అయ్యో ఇంటికి వెళ్ళి పడుకో. ఏ లావా ఏ సేవలు యాశాలు. అరే లమ్మంటే.
ఏంట్రా నీ అబ్బా,
ఆహా
వీడికి ఫేవర్ అని చెప్తే ఫోన్లే పాపం చాలు చూపించకుండా డార్మెంటరీకి వెళ్ళి పడుకోమంటావా?
బాగా చేస్తున్నావురా యాక్టింగ్.
అసలు ఏమనుకుంటున్నాడు నా గురించి? నీలాంటి మేనేజర్లకి అసలే శిక్ష చేస్తే తప్పులేదురా.
కబడ్డీ ఆడేసాడేంటిడు? రేయ్ ఏంటి యాక్టింగ్ చేస్తున్నావు నా దగ్గర? నేను సినిమాలు చూడలేదనుకుంటున్నావు ఏంటి? అబ్బా
ఏ ఏమైంది సార్? ఎవరు ఎవరు కొట్టారు సార్ మిమ్మల్ని?
ఆపరా బాబు, మేము చూసాం చాలా సినిమాలు.
సార్ బాగా నీరసంగా ఉంది సార్.
ఏంట్రా నీ అబ్బా?
ఏంటి నువ్వు చేయి చేసుకుంటున్నావు?
రేయ్, నీకు ఇంకా తగిలింది సరిపోలేదారా? ఎందుకంటే మళ్ళీ మళ్ళీ బయటికి రప్పిస్తావు?
అబ్బా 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 అబ్బా
సార్ సార్ ఏమైంది సార్ ఇక్కడ పడుకున్నారు సార్?
అమ్మా అమ్మో నడు మొత్తం ఇరుక్కొచ్చాడు అద్దవా.
కిందకెళ్ళి డార్మెంటరీలో పడుకోవచ్చు కదా సార్.
అమ్మా నీ యాక్టింగ్ తగలయ్యో. అమ్మా నడు మొత్తం ఇరిగిపోయిందిరా బాబోయ్.
సార్ నాకు నాకు అస్సలు బాగాలేదు సార్, వెళ్ళమంటారా సార్?
అమ్మా మీరు వెళ్ళండి సార్. సార్ రామం గారు వెళ్ళిపోండి సార్ ఇక్కడి నుంచి వెళ్ళండి.
సార్ పర్లేదు కదా సార్ మీకు? సార్ ఓకే కదా సార్?